Hello everyone, welcome back to our channel Chinni's world. తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోయాము. నాతో పాటు మీరు కూడా తిరుపతి వ్యూ మొత్తం చూడాలనుకుంటున్నారా? అయితే లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. వన్ డేలో 3 ప్లేసెస్ అయితే చూసుకున్నాము కొండపైన. ఈ వీడియో మొత్తం కూడా కొండపైన మేము చూసిన ప్లేసెస్ అంతా కూడా డీటెయిల్ అయితే పెట్టాను, చూడండి. మేమైతే తిరుపతికి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయ్యాక అక్కడ టిఫిన్ చేసేసి టికెట్స్ కోసం అయితే నించున్నాము. మార్నింగ్ 10 o'clock కి లైన్లో నిలబడ్డాము. 4 hours అయితే టైం పట్టింది మాకు టికెట్స్ తీసుకోవడానికి. 3 o'clock అట్లా అయింది టికెట్స్ తీసుకోవడానికి.
అక్కడ నుండి అయితే మా చెల్లి వాళ్ళు వచ్చేస్తున్నారు. దర్శనం టికెట్ల కోసం అయితే
లైన్లో ఉన్న వాళ్ళకి వాటర్, మిల్క్ అన్ని కూడా వాళ్ళే మధ్యలో తీసుకొచ్చి ఇచ్చారు. ఫైనల్లీ దర్శనం టికెట్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకా టికెట్స్ తీసుకోవడం అయిపోగానే మేమైతే కొండ మీదకి స్టార్ట్ అయిపోయాము. వ్యూ అయితే చాలా చాలా బాగుంది అసలు. మేము వెళ్ళినప్పుడు మొత్తం మంచు కురుస్తుంది, వర్షాలేం లేకుండే కానీ మంచు చాలా స్టార్ట్ అయింది. మేము తిరుమలకి వెళ్ళడము first time, but it's an amazing place. పైనకి ఎక్కేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ కూడా చెకింగ్ చేయడం జరుగుతుంది. ఆ చెకింగ్ జరిగే టైంలో నేనైతే వీడియో తీశాను. ఇట్లా కొండల మధ్య గోపురం బాగా అనిపిస్తుంది అని చెప్పి వీడియో షూట్ చేశాను. ప్రతి ఒక్కరు ఒక్కసారైనా తిరుమల అయితే విజిట్ అవ్వాలి, అంత బాగుంటుంది ప్లేస్. లేదండి ఇంకా కొండపైకి వెళ్ళిపోదాం. కొండ మీదకి ఎక్కడానికి 1 hour అయితే టైం పట్టిద్ది. తిరుమల టెంపుల్ చూడని వాళ్ళకైతే చూపించేద్దామని చెప్పి వీడియో అయితే డీటెయిల్గా తీశాను, చూసేయండి. తిరుమలకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ముందే ఆన్లైన్లో రూమ్స్ అయితే బుక్ చేసేసుకోండి. పైనకి వెళ్ళాక మాత్రం రూమ్స్ అస్సలు దొరకవు. మాకు కూడా అదే జరిగింది. నైట్ అంతా కూడా మేము కార్లోనే పడుకోవాల్సి వచ్చింది. తిరుమలలో స్టే చేయాలి అంటే ముందుగానే రూమ్స్ బుక్ చేసుకుని వెళ్ళడం చాలా బెటర్. ఇంకా మార్నింగే కోనేరుకి వెళ్ళి స్నానాలు అయితే చేసేసుకొని ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. లోపలికి వెళ్ళే వరకు ఇట్లా వీడియోస్ తీసుకున్నాము. తర్వాత కౌంటర్లో మొబైల్స్ ఇచ్చేసి వెళ్ళిపోయాము. మాకు దర్శనంకి అయితే 4 hours time పట్టింది. పబ్లిక్ కొంచెం తక్కువగానే ఉండే. ఇంకా దర్శనం అయిపోగానే నేను మా చెల్లి అయితే ఫోన్ కోసం వెళ్ళాము. మా మమ్మీ వాళ్ళు వచ్చేసి లడ్డూస్ ప్రసాదం కోసం అయితే వెళ్ళారు. ఇంకా ఏనుగులు కనిపించాలని అయితే మేము గట్టిగా అనుకున్నాము, కనిపించినాయి. ఇంకా వీడియోస్ తీసుకోవడానికి అయితే పర్మిషన్ లేకుండే, అందుకే దూరం నుండి అయితే ఇట్లా వీడియోస్ తీసాను. ఇంకా అక్కడ నుండి అయితే పాప వినాశనం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే పాప వినాశిని వాటర్తో స్నానం చేసిన వాళ్ళకి పాపాలన్నీ తొలగిపోతాయంట. అదే స్పెషాలిటీ అక్కడ.
తిరుమలలో కోతులకి చాలా పెద్ద తోకలు ఉన్నాయన్నమాట, వెరైటీగా ఉన్నాయి. అందుకే వీడియోస్ అయితే తీసుకున్నాము. పాప వినాశిని టెంపుల్ అయితే చాలా బాగుంది. అక్కడ చిన్న టెంపుల్ ఉంది అండ్ వాటర్ ఫాల్స్ చాలా బాగుంది. మొత్తం కొండల మధ్య మంచి టెంపుల్ అండ్ గంగాదేవి. అక్కడైతే మేము వాటర్ చల్లుకొని గంగా వాటర్ అయితే తీసుకొని ఇంకా దర్శనం చేసేసుకొని కొన్ని ఫొటోస్ దిగి అయితే రిటర్న్ అయిపోయాము. ఎవరైనా తిరుమలకి వెళ్ళిన వాళ్ళు పాప వినాశిని టెంపుల్ని విజిట్ అవ్వడం అయితే మర్చిపోకండి. ఇంకా అక్కడ నుండి అయితే ఆకాశగంగాకి అయితే వెళ్ళిపోయాము. గంగకి అయితే వచ్చేసాము. ఇక్కడ టెంపుల్ చాలా బాగుంది. ఆంజనేయ టెంపుల్ అయితే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు ఆ టెంపుల్ క్లోజ్ ఉంది. ఆకాశగంగా వాటర్ వచ్చేసి చాలా చాలా బాగున్నాయి. అక్కడ అవి ప్యూర్ మినరల్ వాటర్ అన్నమాట. పదండి టెంపుల్ అయితే చూసేద్దాం. ఇంకా ఆకాశగంగ నుండి అయితే రిటర్న్ అయిపోయాము. ఆ తర్వాత కొండ కిందికి అయితే వెళ్ళిపోయాము. కొండ దిగేటప్పుడు వ్యూ అయితే చాలా బాగుంది. తిరుపతి సిటీ వ్యూ మొత్తం కూడా కనిపించింది. చాలా చాలా బాగుంది.
కొండ కిందికి వచ్చేసాక అక్కడ రూమ్ తీసుకొని అయితే నైట్ స్టే చేసాము. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మేము ఏ టెంపుల్స్కి వెళ్ళాము ఏంటి అనేది మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మా ట్రిప్ వీడియో మొత్తం డీటెయిల్ ఎండింగ్ అయితే ఆ వీడియోలో అయితే చేస్తాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్. ఇలాంటి వీడియోస్ కోసం అయితే please subscribe our channel Chinni's world. Thirupathi trip part 2 అయితే సూన్ పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు stay tune. Thank you for watching guys. Subscribe చేసుకోవడం అయితే మర్చిపోకండి. See in the next video. Bye guys.